ఈరోజు మనం ఒక అద్భుతమైన క్షేత్రం గురించి తెలుసుకోబోతున్నాం. అదేనండి, మనందరికీ తెలిసిన పంచభూత లింగాల్లో ఒకటైన అగ్నిలింగం ఉన్న Arunachalam గురించి. అయితే ఆగండి, Arunachalam అనగానే మీకు ఆలయ విశిష్టత, గిరి ప్రదక్షిణ ప్రాముఖ్యత, RamanaMaharshi వంటి ఎన్నో గొప్ప విషయాలు గుర్తొస్తాయి కదూ. నాకు తెలుసు మీరంతా చాలా తెలివైన వాళ్ళు, ఇంటెలిజెంట్ ఆడియన్స్. కాబట్టి ఆ విషయాలన్నీ మీకు ఇప్పటికే బాగా తెలిసి ఉంటాయని అనుకుంటున్నాను. వాటి గురించి మళ్ళీ మళ్ళీ చెప్పి మీ అమూల్యమైన సమయాన్ని నేను వేస్ట్ చేయడం అనుకోవడం లేదు. కానీ Arunachalam లో ఇప్పటికీ ఒక చిలుక రూపంలో ఒక ఆత్మ తిరుగుతూ అప్పుడప్పుడు భక్తులకి కనిపిస్తుందని మీకు తెలుసా? ఆ అరుణగిరిపై సంచరించే ఆ చిలుక వెనక ఉన్న ఒక అద్భుతమైన, అంతగా ప్రాచుర్యం లేని కథ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఆ కథ ఏంటో వింటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే ఈ ఇంట్రెస్టింగ్ స్టోరీలోకి దూకే ముందు ఒక చిన్న కమర్షియల్ బ్రేక్. అదేమిటంటే, మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే ఇప్పుడే ఆ రెడ్ కలర్ బటన్ మీద మీ అమూల్యమైన వేలితో మెల్లగా టచ్ చేయండి. పక్కనే ఉన్న గంటను కూడా మోగిస్తే మేము వీడియో పెట్టగానే మీ ఫోన్ టింగ్ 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 అంటూ మీకు చెప్పేస్తుంది. దీనివల్ల మీకేం ఖర్చు లేదు, కానీ మాకు మాత్రం కొండంత బలం వస్తుంది మరిన్ని ఇలాంటి తెలియని కథలు మీ ముందుకు తీసుకురావడానికి. ఓకేనా? Thank you. ఇక ఆలస్యం ఎందుకు, ఆ చిలుక కథలోకి వెళ్ళిపోదాం రండి. Arunachalam లో ఇప్పటికీ తిరుగుతూ అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుంది అని చెప్పుకుని చిలుక గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. 15వ శతాబ్దంలో Arunagirinathar అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను చిన్నప్పటి నుండి తన తండ్రి ఉపదేశించిన SubrahmanyaSwamy మంత్రాన్ని కొన్ని లక్షల సార్లు పఠిస్తూ ప్రశాంతమైన జీవితాన్ని గడిపేవాడు. అయితే ఎప్పుడైతే తన తల్లిదండ్రులు చనిపోయారో అప్పటి నుండి చెడు అలవాట్లకు బానిసగా మారిపోయాడు. మారి వేశ్యల చుట్టూ తిరగడం మొదలుపెట్టాడు. అలా తిరిగి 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 వేశ్యల దగ్గరకు వెళ్ళడం ఒక వ్యసనంగా మార్చుకుని తన అక్కను రోజు డబ్బులు ఇవ్వమని వేధించేవాడు. అయితే ఆమెకు తమ్ముడి మీద ఉన్న అపారమైన ప్రేమ వల్ల అతని కష్టం చూడలేక డబ్బులు ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉండేది. కానీ అలా ఇచ్చి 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 అన్నీ అమ్మేసుకుని కటిక పేదరికంలోకి వెళ్ళిపోయింది. అలాంటి పరిస్థితిలో కూడా అరుణగిరినాథన్ మళ్ళీ డబ్బులు అడగటంతో కోపం కట్టలు తెంచుకుని, నీకు కావాల్సింది శారీరక సుఖమేగా, రా వచ్చి నన్ను అనుభవించు అని అనేసింది. ఒకేసారిగా Arunagirinathar స్తంభించిపోయాడు. తన కళ్ళలో నీళ్లు తిరిగి తన అక్కతో, మీరు నన్ను చంపేసున్నా బాగుండేది, ఈ మాటను నేను తట్టుకోలేకపోతున్నాను అని ఏడుస్తూ Arunachalam గుడిలో బల్లాల మహారాజు కట్టించిన మూడో గోపురం పైకెక్కి తనను చిన్నప్పుడు SubrahmanyaSwamy మంత్రాన్ని పఠించే రోజుల్లో ఎంత ఉత్తమమైన జీవితాన్ని గడిపాడో గుర్తు చేసుకుంటూ అక్కడి నుండి కిందకు దూకేశాడు.
అయితే ఇంకొక అడుగు దూరంలో తన శరీరం నేలను తాకుతుంది అనగా ఆ SubrahmanyaSwamy తనను స్వయంగా కాపాడి తనది మామూలు జీవితం కాదని, తన నోటి నుండి అద్భుతమైన కీర్తనలు రాబోతున్నాయని చెప్పి తన ఆయుధంతో Arunagirinathar నాలుక మీద బీజాక్షరాలు రాశాడు. ఇక ఆ రోజు నుండి Arunagirinathar SubrahmanyaSwamy మీద 16,000 కీర్తనలు రాశాడు. అయితే ఆ కీర్తనలు విని మైమర్చిపోయిన అప్పటి రాజు ప్రౌఢరాయలు అరుణగిరినాథర్ను తన ఆస్థాన కవిగా నియమించుకున్నాడు. అయితే అప్పటికే ఆస్థాన కవిగా ఉన్న సంబంధానికి ఇది ఏమాత్రం నచ్చలేదు. దీనికి తోడు Arunagirinathar వచ్చిన కొద్ది రోజులకి ప్రౌఢరాయల ఆస్థానంలో సంబంధన్ ఇంపాక్ట్ కంప్లీట్గా తగ్గిపోయింది. దాంతో ఎలాగైనా ఈ Arunagirinathar పని పట్టాలి అని సంబంధన్ నిర్ణయించుకున్నాడు. అయితే అప్పటికే సంబంధానికి కాళికాదేవి అనుగ్రహం ఉంది. అది ఎలాంటి అనుగ్రహం అంటే సంబంధం ఎప్పుడు పూజించి పిలిచినా కాళికాదేవి ప్రత్యక్షమయ్యేది. దీన్ని అడ్డం పెట్టుకుని తన గొప్పతనాన్ని ప్రూవ్ చేసుకోవడానికి ఒకరోజు ప్రౌఢరాయులను, ఆ రాజ్యపు ప్రజలను అరుణాచలేశ్వరుడి ఆలయానికి రమ్మని చెప్పి వాళ్ళందరికీ తను కాళికాదేవి దర్శనం చేయించగలదని, వీలైతే మీ అరుణగిరినాథర్ని SubrahmanyaSwamy దర్శనం చేయించమనండి చూద్దాం అని సవాలు చేసి కాళీమాత కోసం పూజించడం మొదలుపెట్టాడు. అయితే తన ఉద్దేశం ఏమిటో అర్థం చేసుకున్న కాళికామాత మాత్రం తను ఎంత పిలిచినా, ఎన్నిసార్లు పిలిచినా ప్రత్యక్షం అవ్వలేదు. ఇక విసిగిపోయిన సంబంధం అరుణగిరినాథర్తో, సరే నా వల్ల కావట్లేదు, ఏది నువ్వు మీ సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేయించు చూద్దాం అని అన్నాడు. దానికి Arunagirinathar, మీరు సుబ్రహ్మణ్య స్వామి రూపాన్ని చూసి తట్టుకోలేరు, అది మంచిది కాదు, నా మాట వినండి, వద్దు అని అన్నాడు. అయితే సంబంధంతో పాటు ప్రౌఢరాయులు కూడా బలవంతం పెట్టేసరికి Arunagirinathar కళ్ళు మూసుకుని ప్రశాంతమైన మనసుతో సుబ్రహ్మణ్య స్వామి కోసం ఒక కీర్తన పాడాడు. అంతే, వెంటనే అక్కడ ఉన్న ఒక స్తంభాన్ని బద్దలు కొట్టుకుంటూ SubrahmanyaSwamy బయటికి వచ్చారు. దాంతో అక్కడున్న ప్రజలందరూ ఆయన్ని పొగుడుతూ నమస్కరించుకున్నారు. కానీ ఆయన్ని అతి దగ్గరగా చూసిన ప్రౌఢరాయులకు మాత్రం తన చూపు పోయింది. Arunagirinathar ఎంత చెప్పినా నేనే వినలేదు, తన మాట విన్నా బాగుండేది అని ప్రౌఢరాయులు బాధపడ్డారు. ఇక సంబంధన్ ఆ రోజు రాత్రంతా కూర్చుని పుస్తకాలన్నీ తిరగేసి మరుసటి రోజు రాజుగారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఏమైంది సంబంధన్, ఎందుకలా వస్తున్నారు అని రాజు అడిగినప్పుడు, ఓ మహారాజా, నేను ఒక అద్భుతాన్ని కనుక్కున్నాను. పైలోకంలో ఎటువంటి వాళ్ళకైనా చూపు తెప్పించగలిగే ఒక పువ్వు ఉంది. దాన్ని తీసుకుని రాగలిగితే చిటికలో పోయిన మీ చూపుని తిరిగి తెప్పించవచ్చు అని అన్నాడు.
అది విన్న ప్రౌఢరాయులు ఒకవైపు ఆనందపడుతూనే ఇంకొక వైపు ఆ లోకానికి వెళ్ళి ఈ పువ్వును తేగలిగే అంత ఆధ్యాత్మిక వ్యక్తి మన రాజ్యంలో ఎవరున్నారు అని ఆలోచనలో పడ్డాడు. ఇదే సరైన అవకాశంగా భావించిన సంబంధన్ ఇంకెవరు, సాక్షాత్తు ఆ సుబ్రహ్మణ్య స్వామిని కిందకు రప్పించగలిగిన మన Arunagirinathar, ఆయన మాత్రమే ఈ పని చేయగలరు మహారాజా అని చెప్పాడు. ప్రౌఢరాయలు కూడా ఆలోచించి Arunagirinathar మాత్రమే ఈ పని చేయగలడని నమ్మి అరుణగిరినాథర్ను ఈ పువ్వును తీసుకుని రమ్మని ఆదేశించాడు. అప్పటికే తన వల్లే రాజు చూపును కోల్పోయాడని భావిస్తున్న Arunagirinathar అందుకు ఒప్పుకుని Arunachalam లోని మూడో గోపురం పైకెక్కి అక్కడున్న ఒక గూట్లో తన శరీరాన్ని విడిచిపెట్టి ఒక చిలుకగా మారి ఆ పుష్పాన్ని తీసుకురావడానికి బయలుదేరాడు. అసూయతో రగిలిపోతున్న సంబంధన్ ఇదే సరైన సమయమని భావించి ఆ గోపురం పైకెక్కి Arunagirinathar శరీరాన్ని తీసుకువచ్చి దహనం చేసేశాడు. విషయం తెలియని Arunagirinathar మాత్రం ఆ పువ్వును తీసుకుని ప్రౌఢరాయలు దగ్గరకు వెళ్ళి ఆయన చూపుని తిరిగి తెప్పించేశాడు. ఇక తన శరీరంలోకి తిరిగి వెళ్దామని మూడో గోపురం దగ్గరకు వెళితే అప్పుడే తనకు తన శరీరాన్ని దహనం చేశారని అర్థమైంది. విషయం తెలుసుకున్న ప్రౌఢరాయలు సంబంధంను శిక్షించబోతుంటే Arunagirinathar మాత్రం తనను శిక్షించొద్దని, ఇక నుండి నేను ఇదే ఆలయంలో ఎప్పటికీ ఒక చిలుక రూపంలో తిరుగుతూ స్వామివారిని చిలక పలుకులతో స్తుతించుకుంటూ ఉండిపోతాను అని చెప్పాడు. ఆ రోజు SubrahmanyaSwamy స్తంభం నుండి బయటకు వచ్చిన ఆలయాన్ని ఇప్పుడు స్తంభోద్భవ సుబ్రహ్మణ్యం అనే పేరుతో పిలుస్తున్నారు. అందుకే Arunachalam లో Arunagirinathar తన శరీరాన్ని వదిలేసిన మూడో గోపురం పైన ఇప్పటికీ ఇలా ఒక చిలుక బొమ్మ వేసి ఉంటుంది. అండ్ ఇప్పటికీ Arunachalam లో Arunagirinathar ఆత్మ ఒక చిలుక రూపంలో తిరుగుతూ ఉంటుందని రీసెంట్గా కూడా Arunachalam కి వెళ్ళిన చాలా మందికి ఈ చిలుక లాంటిది కనిపించిందని కూడా చెప్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇది Arunachalam లో తిరిగే చిలుక వెనక ఉన్న అసలు కథ. ఎలా ఉంది? మైండ్ బ్లోయింగ్ కదూ? ఈ స్టోరీ మీకు పిచ్చ పిచ్చగా నచ్చిందని నాకు తెలుసు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే లైక్ బటన్ మీద గట్టిగా గుద్దేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో అదిరిపోయే వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్, జై అరుణాచలేశ్వర.